చంద్రబాబుకు భయాన్ని పరిచయం చేసిన జగన్ ఏం జరుగుతుందో తెలుసా? ఒకటి మాత్రం నిజం, చంద్రబాబు గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ ఎన్నికలు ఆయనకే కాదు పార్టీకి కూడా అంతే కీలకం. చంద్రబాబు 45 ఏళ్ల రాజకీయ జీవితంలో ఎప్పుడూ ఇలా రాజకీయంగా భయపడి ఉండరు. ఆయన అసెంబ్లీ సమావేశాలను బహిష్కరించడం, కంటతడి పెట్టడం కూడా ఇదే తొలిసారి. ఆయన పొలిటికల్ లైఫ్లో జగన్ను చూసి భయపడినట్లు ఏ నేతను చూసినా భయపడలేదనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. చంద్రబాబు లౌక్యం ఎక్కువ ఉన్న మనిషి. అలాగే రాజకీయంగా అనేక వ్యూహాలు రచించిన నేతగా అందరిలోనూ పేరుంది. పైగా విజన్ ఉన్న నేతగా ఆయన 3 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు సంపాదించుకున్నారు. ఒకసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తరువాత ఆయనలోని పొలిటీషియన్ పూర్తిగా మాయమైపోతాడు. ముఖ్య అధికారి పాత్ర ఎంటర్ అయిపోతుంది. నిత్యం అధికారులతో సమీక్షలు, నిరంతరం వీడియో కాన్ఫరెన్స్లు, పర్యటనలు, ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు, ఇలా కుటుంబానికి కేటాయించే సమయం కంటే ఎక్కువ సమయాన్ని ముఖ్యమంత్రి కార్యాలయానికే కేటాయిస్తారన్న పేరుంది. అలాగే ఆయన 30 ఏళ్ల ముందు చూపుతో ఏ పనినైనా మొదలు పెడతారంటారు. అలాంటి పేరున్న చంద్రబాబు ఇప్పుడు జగన్ అంటేనే ఒక రకమైన ఫోబియా వచ్చినట్లు షేక్ అయిపోతున్నారు. తొలిసారి చంద్రబాబు జైలుకెళ్ళింది కూడా జగన్ హయాంలోనే. దాదాపు 53 రోజుల పాటు జైల్లో ఉన్నారంటే అది జగన్ హయాంలోనే జరిగింది. గతంలో ఏ ముఖ్యమంత్రి ఇంతటి చర్యలకు తనపై దిగలేదంటారు. తనను టచ్ చేస్తే సానుభూతి వస్తుందని, అందుకే తనను అరెస్టు చేయరన్న నమ్మకాన్ని జగన్ వమ్ము చేయగలిగారు. అందుకే వచ్చే ఎన్నికలలో ఎట్టి పరిస్థితులలో జగన్ గెలవకూడదని 7 పదుల వయసులో చంద్రబాబు శ్రమిస్తున్నారు. ఏమాత్రం తేడా వచ్చినా తనతో పాటు పార్టీ కూడా మునిగిపోవడం ఖాయమని ఆయనకు తెలుసు. అందుకే పెద్దగా ఓట్లు లేని బీజేపీతో కూడా బంధం కొనసాగించడానికి సిద్ధపడ్డారు. బీజేపీ అండ తనకు ఉందని తెలిస్తే చాలు, అధికార యంత్రాంగం ఏమాత్రం ఎన్నికల సమయంలో తమ జోలికి రాదని భావించడం ఒక కారణం అయి ఉండవచ్చు. అందుకోసమే ఎన్ని సీట్లైనా త్యాగం చేసేందుకు సిద్ధపడుతున్నారు. తన వాళ్ళు, పార్టీకి నమ్మకంగా పనిచేసిన వాళ్ళు అనేది లేదు. జగన్ పార్టీ అభ్యర్థిని ఓడించగల నేత ఎవరైనా సరే వారికి టికెట్ ఇచ్చేందుకు సిద్ధపడుతున్నారు. 2019 ఎన్నికల సమయంలో చంద్రబాబు తీరు ఇలా లేదు. తనను ఏపీ ప్రజలు నమ్ముతారని, జగన్ను ఎట్టి పరిస్థితుల్లో విశ్వసించరని భావించిన చంద్రబాబు అంచనాలు తలకిందులు కావడంతో ఆయన ఈసారి ఎవరినీ నమ్మడం లేదు. సీనియర్ నేతలను కూడా నిర్దాక్షిణ్యంగా పక్కన పెట్టేస్తున్నారు. ఆర్థికంగా బలమైన నేతలను, జగన్ అభ్యర్థులను అన్ని రకాలుగా తట్టుకునే వారిని సిద్ధం చేస్తున్నారు. ఈ ఎన్నికలలో జనసేనతో పొత్తు పెట్టుకోవడంలో కూడా చంద్రబాబు ఆలోచన అదే. వచ్చే ఎన్నికలలో గెలుపు అవసరం చంద్రబాబుకు ఎంత అవసరమో ఆయన ప్రతి అడుగులోనూ స్పష్టంగా కనిపిస్తుంది.